యానాం ఒక టూరిస్ట్ ప్లేస్ మరియు కేంద్ర పాలిత ప్రాంతంలో ఒక చిన్న ఊరు. ఇది మన ఏపీ కింద ఉండదు. పాండిచ్చేరి కానీ పుదుచ్చేరి కిందలో కేంద్రపాలితంలో ఒక ఇది ఇది కలిసి ఉంటుంది. ఇది మన గోదావరి ఒడ్డున ఉన్న బీచ్. దీన్ని పెర్రీ రోడ్డు అంటారు. ఈ రోడ్డు నుంచి మనం యానాం బీచ్ని చూడొచ్చు. యానాం బీచ్ రెండు వేల పదిహేడులో బాగా డెవలప్మెంట్ చేశారు. అప్పుడు ఇవన్నీ ఉన్నాయి. యానాం చేరుకోవడానికి మనకు రాజమండ్రి వచ్చి యానాం రావచ్చు, మరియు కాకినాడ వచ్చి కాకినాడ గురించి రావచ్చు. దీని ఒక డిస్క్రిప్షన్లో డిస్ పైన డిస్ప్లేలో కూడా ఇచ్చాను ఎట్లా రావాలన్నది. దీని యొక్క చరి యానాం చరిత్ర వచ్చేటికి ఇది చిన్న పట్టణము, చరిత్ర ఎవరికి తెలిసేది కాదు. పదిహేడు యాభై మూడు నుంచి అరవై ఐదు వరకు ఈ సమాచారం అందరికి ఎవరికి తెలిసేది కాదు. ఇది వచ్చేటికి ఆంగ్ల నియంత్రణలో మరియు ఫ్రెంచ్ పరిపాలన ఉండేది. ఉప్పు కేంద్రంగా ఉండి రవాణా జరిగేది. వాళ్ళ యొక్క రహస్య స్థావరంగా కూడా వీళ్ళు వాడుకునేవాళ్ళు. ఆంగ్లేయులు కానీ ఫ్రెంచ్ వాళ్ళు కానీ కొన్నాళ్ళు వాడుకున్నారు, ఫ్రెంచ్ వాళ్ళు కొన్నాళ్ళు వాడుకున్నారంట. తర్వాత ఇది కేంద్రపాలిత ప్రాంతంలో ఒక చిన్న గ్రామంగా ఉండిపోయింది. ఈ బీచ్ మొన్న వచ్చిన వరదల్లో బ్రిడ్జి కూడా హైట్ దాకా వరదలు రావడం వల్ల ఈ బీచ్ చాలా వరకు డ్యామేజ్ అయింది. అంతకుముందు ఈ బీచ్ బాగుండేది. చూడండి, బోట్ షికారు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలామంది యాత్రికులు ఇక్కడికి వస్తారు, వచ్చి యానాం బీచ్లో స్పెండ్ చేసి వెళ్తుంటారు. ఆ కనబడుతున్న బ్రిడ్జి వచ్చేటికి బాలయోగి వారధి అంటారు. దీన్ని చంద్రబాబు నాయుడు రెండు వేల రెండులో ప్రారంభించారు. దీనికి నూట ఇరవై ఏడు కోట్లు పెట్టి కొత్త వంతెన కట్టారు. గోదావరి నదిలో ఒక పాయ అనమాట దీని. పక్కన బోట్స్ అన్నీ పాడైపోయి ఉన్నాయి. మనం చూడొచ్చు గోదావరి బ్రిడ్జి అటు నుంచి ఇటు అనుసంధానంగా కొత్తగా కట్టిన బ్రిడ్జి. ఇది నూట ఇరవై కోట్ల వరకు అయింది. మన చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో మనకి దగ్గరలో ఉన్న ఆలయాలు కూడా చూసుకోవచ్చు. ఒకేసారి యానాం బీచ్ చూసుకున్న తర్వాత అన్నవరం కానీ ద్రాక్షారామం కానీ ఈ దగ్గరలో ఉన్న మనకి temples వీటిని కూడా టచ్ చేసుకొని మనం యానాం బీచ్ కూడా చూసుకొని మన యాత్ర ముగించుకోవచ్చు. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి కారులో షికారు కానీ ఇక్కడ వచ్చాము. బీచ్ ఫస్ట్ టైం నేను రావటం చాలా బాగుంది. కాకపోతే ఇంకా అప్పట్లో ఇంకా డెవలప్మెంట్ అయ్యి కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉన్నట్టుంది. బోట్లు ఇరిగిపోయిన బోట్లు ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ పోలీసు సెక్యూరిటీ ఫుల్గా ఉంటుంది. ఈ ఫెర్రీ రోడ్డు నుంచి మనం చూస్తున్న మా రోడ్డు చూపెడుతున్నాం మీకు. ఇక చూడండి ఆ బోట్లు అన్నీ ఎలా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయో. అదిగోండి డ్యామేజ్ అయిన బోట్లు అనమాట ఇవన్నీ. దాష దాశారాం ఇందాక చెప్పాక మనం వెళ్ళొచ్చాను. దాని యొక్క వివరాలు ఈ స్క్రీన్ మీద చూపెడుతున్నాను మీకు. అక్కడ దగ్గరలో ఉన్న మన పుణ్యక్షేత్రాలలో దాశారామం కూడా ఒకటి. ఇది పోలీస్ సెక్యూరిటీ వాళ్ళది. వాళ్ళు చూడండి అంత నీట్గా పార్క్ లాగా కూడా ఉండి పోలీస్ సెక్యూరిటీ వాళ్ళది అనమాట. ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు ఇక్కడ ఈ రోడ్లో కూడా.
చూడండి, అన్ని నీట్నెస్ కొంచెం తగ్గినట్టుంది, అంతకుముందు బాగుండేది. ఈ వరదలు వచ్చినాక కొంచెం బీచ్ అంతా కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. కానీ చల్లటి గాలి మాత్రం, గోదావరి ఒడ్డున ఉన్న చల్లటి గాలి మాత్రం వస్తుంది. ఈ పాయని గౌతమి గోదావరిగా పిలుస్తారంట. అది ఒక పాయ అనమాట. ఏడు నుంచి పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి సముద్రంలో కలిసిద్ది. యానం వచ్చేటికి విస్తీర్ణం ఎనిమిది కిలో ఎనిమిది మైళ్ళు అంతే, ఎక్కువ విస్తీర్ణం కూడా ఏమీ ఉండదు. మా ఫ్రెండ్స్ కొందరేమో రిలాక్స్ అయ్యారు, కొందరేమో వర్క్ చేసు. అదేండి తెలుగు తల్లి విగ్రహం, విగ్రహం దగ్గర ఉన్నాం. అది ఫ్రెంచ్ వారి పరిపాలన, బ్రిటిష్ వారి పరిపాలన యానాన్ని ఒక గోప్యంగా ఉంచారు. ఎందుకు ఉంచారో మాత్రం మనకు ఐడియా లేదు. తర్వాత వెలుగులు వెలుగు చూసింది యానం అనే ఊరు. తర్వాత డెవలప్మెంట్ చేసి దీన్ని కేంద్రపాలితంలో కలిపారు. ఎలా ఎందుకు కలిపారని కూడా ఐడియా మాకు నాకైతే ఐడియా లేదు. నెట్లో కూడా సెట్ చేసిన లేదు. గోదావరి చూడండి, గోదావరిపై చిత్తడి నేల అంటారు. అట్లా గోదావరి పక్కన నేల పక్కన తెలుగు విగ్రహం పైన స్టాచ్యూ మీదకి వచ్చాము. ఫ్రెండ్స్ అందరూ ఫోటోలు దిగడానికి చూసుకో చూస్తున్నారు. ప్లేసు, బోట్లు అన్నీ చూస్తున్నారు. తెలుగు ఇక చూడండి ఎన్ని బోట్లు ఎన్ని, నేల కూడా తడిగా ఉంటుంది. అదండి గోదావరి అంతా ఇదిగా ఉందో. వరదలు వచ్చినప్పుడు ఇప్పుడే కొంచెం ఉధృతి తగ్గింది వరదలు వచ్చినాక. అప్పుడు వెళ్ళాము మేము, ఆ టైంలో వెళ్ళాము. ఇక్కడ మన గవర్నమెంట్కి మన స్టేట్లో దొరికే వస్తువుకి ఇక్కడ వస్తువుకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. స్టేట్ ట్యాక్స్ తగ్గడం వలన ఇక్కడ ఫార్టీ పర్సెంటేజ్ వరకు ఆ వస్తువుల మీద కొంచెం లెస్ లెస్గానే ఉంటాయి. వంద రూపాయల వస్తువు అరవై రూపాయల దాకా దొరకచ్చు సుమారు అటు ఇటుగా. అట్లా వస్తు మన ఐటమ్స్ కూడా కొన్ని తక్కువ రేటుగా దొరుకుతాయి. Mokshi tours please subscribe చేసుకోండి. ఇది మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you.